చెర్రీ గగన్కి ఫోన్ చేసి భూమి పెళ్లి ఫిక్స్ అయిందని చెప్పడంతో గగన్ చాలా హ్యాపీగా ఉన్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతూ ఫోన్ పెట్టేసిన తర్వాత అప్పుడే అక్కడికి వచ్చి ఆలోచిస్తున్న భూమితో, ఏంటి భూమి, దేని గురించి ఆలోచిస్తున్నావు? జరగబోయే పెళ్లి గురించి ఆలోచిస్తున్నావా? ఇంకా ఆలోచించడానికి ఏం మిగులుందని? ఏమీ లేదు కదా. ఎలాగో మామయ్య చెప్పిన మాట నువ్వు జవదాటావు కాబట్టి మీ నాన్న చూసినట్టుగానే ఆయనకి ఇష్టమైన అబ్బాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఇష్టం లేని వ్యక్తితో జీవితాంతం కాపురం చేస్తూ ఉండు. అక్కడ మా గగన్ అన్నయ్య నీ ప్రేమ దక్కక పిచ్చోడయ్యి జీవితాంతం బాధపడుతూనే ఉంటాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఏంటి భూమి ఏడుస్తున్నావా? నువ్వెందుకు ఏడుస్తున్నావో? ఏడవాల్సింది మా గగన్ అన్నయ్య. నిన్ను పిచ్చివాళ్లాగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు కదా, అందుకు నువ్వు అన్నయ్యకి తగిన బుద్ధి చెప్పావు. అన్నయ్య అంటే నీకు ఇష్టం లేదని ఇప్పుడే నాకు అర్థమైంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఏంటి చెర్రీ నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? గగన్ బావంటే నాకు ప్రాణం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఈ మాట ఇప్పుడు చెప్తే ఏం ఉపయోగం భూమి? చెప్పాల్సిన వాళ్ళ దగ్గరైతే చెప్పలేదు కదా. ఇందాక మామయ్య అడిగినప్పుడు గగన్ బావంటే నాకు ఇష్టం నాన్న అని ఎందుకు చెప్పలేకపోయావు? ఎందుకు మావయ్య పెళ్లి ఫిక్స్ చేశాను అనగానే మౌనంగా ఉండిపోయావు? అంటే నీకు గగన్ అన్నయ్య కంటే మామయ్య మీదే ప్రేమ ఎక్కువ అనే కదా అర్థం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, లేదు చెర్రీ, నాకు ఇద్దరు సమానమే, ఇద్దరిలో ఏ ఒక్కరు దూరమైనా సరే నేను బతకలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, నువ్వు అబద్ధం చెప్తున్నావు భూమి, నీకు అన్నయ్య కంటే కూడా మీ నాన్న అంటేనే ఎక్కువ, అందుకే పెళ్లి ఫిక్స్ చేశాను అనగానే ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా లోపలికి వచ్చేసావు. నేను నక్షత్ర మెడలో తాళి కట్టింది ఎందుకు భూమి? నిన్ను అన్నయ్యని ఒకటి చేయడానికే కదా. మరిప్పుడు నేను చేసిన త్యాగానికే అర్థం లేకుండా పోయింది. ఇన్ని రోజులు నేను చేసింది త్యాగం అని అనుకున్నాను, కానీ విధి నా పాలిట రాసిన రోగం అని ఇప్పుడే నాకు అర్థమైంది. ఆ రోజు నీ పక్కన కూర్చుంది నేను కాబట్టి నక్షత్ర మెడలో తాళి కట్టి నీతో నా పెళ్ళి ఆగిపోయేలాగా చేశాను. కానీ ఇప్పుడు ఈ సంబంధం తీసుకొచ్చింది మావయ్య. ఆ వచ్చిన పెళ్లి కొడుకు కూడా నువ్వంటే చాలా ఇష్టమట. అటువంటప్పుడు అతను నీ మెడలో తాళి కట్టకుండా ఎందుకు ఊరుకుంటాడో? ఖచ్చితంగా నీ మెడలో మూడు ముళ్ళు వేసే తీరుతాడు. ఎవరితోనో నీ పెళ్లి జరుగుతూ ఉంటే నేను, నాన్న మేమందరం కూడా అక్షింతలు వేయడం తప్పితే మేం కూడా చేయగలిగింది ఏమీ లేదు భూమి. జరగబోయేది అనుభవించడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమికి పెళ్లి ఫిక్స్ అయిందని తెలియకనే ఇంట్లో అందరికీ కూడా స్వీట్స్ ఇస్తూ ఉంటాడు.
ఏంట్రా ఎందుకు అందరికీ స్వీట్ తినిపిస్తున్నావని చెప్పి శారద అంటూ ఉంటే, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, భూమికి పెళ్లి ఫిక్స్ అయిందట అమ్మా, వచ్చే గురువారమే పెళ్ళట. నాకిప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? I feel so relaxed. ఇప్పుడే మన ఇంటికి పట్టిన గ్రహణం విడిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. మళ్ళీ మన ఇంట్లోకి ఒక కొత్త వెలుగు వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ గదిలోకి వెళ్ళిన తర్వాత ఇక తన గుండెల్లో ఉన్న బాధనంతా కూడా ఒక్కసారిగా బయటకు తీస్తూ గదిలో ఉన్న బెడ్షీట్స్ అన్నీ కూడా చిందరవందరగా చేస్తాడు. అక్కడున్న ఫ్లవర్ వాజులతో పాటు వస్తువులన్నిటినీ కూడా విసిరి కొడుతూ ఇక కుప్పకూలి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే చాటుగా ఉండి శివ ఇదంతా కూడా చూసి, బావా అక్క అంటే నీకు ఎంతో ప్రేమ ఉంది, కానీ పైకి మాత్రం ఇష్టం లేనట్టుగా నటిస్తున్నావు కదా అని చెప్పి ఇక మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క గగన్ బాధపడుతూ ఉంటే శారద గగన్ దగ్గరికి వస్తుంది. రే గగన్, రే గగన్, ఏంట్రా ఇది, ఎందుకురా ఇంతలా బాధపడుతున్నావు? భూమి అంటే నీకు ఇంకా ప్రేమ ఉంది, కానీ ప్రేమ లేదని అబద్ధం చెప్పి కావాలని పైకి ఆనందంగా ఉన్నట్టుగా నటిస్తున్నావు కదరా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్ శారదతో, అవునమ్మా భూమిని నేను మర్చిపోలేకపోతున్నాను, తనంటే ఇంకా నాకు ప్రేమ ఉంది, కానీ తనకి నేనంటే ప్రేమ లేదు. అందుకే వాళ్ళ నాన్న సంబంధం తీసుకురాగానే పెళ్లి ఫిక్స్ చేయగానే కామ్గా ఒప్పేసుకుంది. లేకపోతే నేనంటే ప్రేమ ఉంటే వాళ్ళ నాన్నను ఎదిరించి నాకు గగన్ అంటే ఇష్టమని ఒక్క మాట చెప్పుండొచ్చు కదా, ఆ పెళ్లిని క్యాన్సిల్ చేసి ఉండొచ్చు కదా. భూమి ఎప్పటికీ అలా చేయదు, ఎందుకంటే ఆ భూమికి నాకంటే వాళ్ళ నాన్నే ఎక్కువ అని చెప్పి గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటే, రే గగన్ నిన్ను ఈ పరిస్థితుల్లో నేను చూడలేకపోతున్నాను రా అని చెప్పి శారద కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గగన్ ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ శివని పిలిచి, శివ నీకోసం నేను కాలేజ్ చూశాను, ఈరోజే నిన్ను కాలేజ్లో జాయిన్ చేయబోతున్నాను, త్వరగా రెడీ అయ్యి రారా అని చెప్పి అంటూ ఉంటే, ఓకే సార్ ఇప్పుడే వస్తానని చెప్పి శివ రెడీ అయ్యి గగన్తో వస్తాడు. ఇక దాంతో గగన్ శివను కారులో ఎక్కించుకొని కాలేజ్కి తీసుకువెళ్ళి ఆ కాలేజ్లో అక్కడున్న హెడ్తో మాట్లాడి, శివకి ప్రతి ఇయర్ నేనే ఫీజు కడతాను, తనని ఇమ్మీడియట్గా జాయిన్ చేసుకోండి అని మాట్లాడి, శివ నువ్వు బాగా చదువుకోవాలి, కష్టపడి ఒక మంచి ఉద్యోగం సంపాదించి మీ అమ్మను చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని గగన్ అంటూ ఉంటే, తప్పకుండా సార్ బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకుంటాను అని శివ అంటూ ఉంటాడు. తర్వాత గగన్ తిరిగి ఆఫీస్కి వచ్చేస్తూ ఉంటాడు. శివ భూమికి ఫోన్ చేసి, అక్క నేను ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా, కాలేజ్కి వచ్చాను, బావ నన్ను కాలేజ్లో జాయిన్ చేయించాడు అని చెప్పి అంటూ ఉంటే భూమి చాలా సంతోషం రా అని చెప్పి అంటూ ఉంటుంది. నీతో ఒక విషయం చెప్పాలక్క, నీకు పెళ్ళి ఫిక్స్ అయిందని తెలియగానే బావ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ అందరికీ స్వీట్స్ పంచాడు. కానీ ఆ తర్వాత తెలిసింది ఏంటంటే బావ స్వీట్స్ పంచడం, సంతోషంగా ఉండడం అదంతా కూడా నటనే. నిజానికి బావ నిన్ను మర్చిపోలేకపోతున్నాడు. బావకి నువ్వంటే చాలా ప్రేమ అక్క. లోపల బావ నీ కోసం ఎంతగానో బాధపడుతున్నాడో అటువంటి బావని ఎందుకక్క దూరం చేసుకుంటున్నావు? పెళ్ళిష్టం లేదని మీ నాన్నకు చెప్పొచ్చు కదా అని శివ అంటూ ఉంటే, ఒరే శివ, అదంతా నీకు చెప్పినా కూడా అర్థం కాదురా. బావ నిన్ను కాలేజీలో జాయిన్ చేశాడు కదా, బావది చాలా మంచి మనసు. తను ఎవరినైనా ఒక్కసారి ప్రేమించాడంటే చచ్చే వరకు వాళ్ళని విడిచిపెట్టడు అని చెప్పి నువ్వు బావ చెప్పినట్టుగా బాగా చదువుకోవాలి, సరేరా ఉంటాను అని చెప్పి భూమి ఫోన్ పెట్టేసిన తర్వాత గగన్ ఫోటో చూస్తూ, బావా నిజంగా నా అంత దురదృష్టవంతురాలు ప్రపంచంలో ఎవరూ కూడా ఉండరు. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని తెలిసిన తర్వాత నేను ఎంతగానో ఆనందపడిపోయాను. కానీ ఇప్పుడు నా అంతటా నేనే నీ ప్రేమని చేతులారా దూరం చేసుకుంటున్నాను అని చెప్పి భూమి తనలో తాను బాధపడిపోతూ ఉంటుంది. మరో పక్క గగన్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే భూమిని పెళ్లి చేసుకోబోతున్న ఉదయ్ కూడా అటువైపే కార్లో వెళ్తూ ఇక అనుకోకుండా తన కార్ టైర్ పంచర్ అవ్వడంతో గగన్ని లిఫ్ట్ అడుగుతాడు. ఇక ఉదయ్ గగన్ కార్లో ఎక్కి కూర్చున్న తర్వాత ఎక్కడికి వెళ్ళాలని గగన్ అడగడంతో శరత్చంద్ర గారి ఇంటికి అని చెప్పి ఉదయ్ అంటాడు. శరత్చంద్ర గారు మీకు కావాల్సిన వారా అని చెప్పి గగన్ అడగడంతో నేను అతనికి కాబోయే అల్లుణ్ణి అని చెప్పి ఉదయ్ అంటాడు. కాబోయే అల్లుడా అని గగన్ షాక్ అవుతూ ఉంటే, అవును వాళ్ళ అమ్మాయి భూమి ఉంది కదా, తనని నేను పెళ్లి చేసుకోబోతున్నాను, తనంటే నాకు చాలా ఇష్టం, తన ఫోటో చూడగానే ప్రేమలో పడిపోయాను, తన డ్యాన్స్ అంటే ఇంకా ఇష్టం అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇంతకీ మీరు అమ్మాయితో మాట్లాడారా అని గగన్ అంటూ ఉంటే అప్పుడు ఉదయ్, లేదు, ఇప్పటి వరకు నేను తనని డైరెక్ట్గా ఒక్కసారి కూడా చూడలేదు, అందుకే తనని డైరెక్ట్గా కలవడం కోసం ఈరోజే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. పెళ్లి చూపుల్లో కూడా తను లేదు, వాళ్ళ నాన్నగారు తన కూతురు మీద ఉన్న నమ్మకంతో మా పెళ్ళిని డైరెక్ట్గా ఫిక్స్ చేశారు అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటే అప్పుడు గగన్, అసలు అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టమో లేదో కనుక్కోకుండా ఈ పెళ్ళి ఏంటి అని చెప్పి ఒకసారి కనుక్కొని ఉండుంటే బాగుండేది. ఎందుకంటే ఈ కాలం ఆడపిల్లలు ఎవరో ఒకరిని ప్రేమిస్తూనే ఉండుంటారు కదా, మరి తన మనసులో ఏముందో తెలుసుకోకుండా పెళ్లి చేసుకోవడం అంటే సాహసం అనే చెప్పాలి అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో ఉదయ్, లేదు బాస్, తనకి ఈ పెళ్ళి ఇష్టమే, అయినా కూడా మీరు నాకు డౌట్ రైజ్ చేశారు కాబట్టి నేను కూడా కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్ అనుకొని ఉదయ్ భూమికి ఫోన్ చేసి, భూమి గారు నేను మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను, నిజంగా మీరు ఈ పెళ్ళిని ఇష్టపడే చేసుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి మీకెందుకు ఆ డౌట్ వచ్చిందని చెప్పి అంటూ ఉంటుంది. లేదు ఊరికే క్యాజువల్గా అడిగాను, చెప్పండి మనస్ఫూర్తిగానే మీరు ఈ పెళ్ళి ఒప్పుకున్నారా అని చెప్పి ఉదయ్ అడుగుతాడు. దాంతో భూమి, ఇప్పుడు కనుక నేను ఇష్టం లేదని చెప్తే వెంటనే నాన్నకు చెప్పేస్తాడేమో అనుకుని మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నాను అని చెప్పి భూమి అంటుంది. అమ్మయ్య చాలా thanks అని చెప్పి ఉదయ్ ఫోన్ పెట్టేస్తాడు. విన్నారు కదా, తను మనస్ఫూర్తిగానే పెళ్లి కొప్పుకుంది అని ఉదయ్ చెప్పడంతో గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇల్లు వచ్చింది దిగండి అని చెప్పి గగన్ ఉదయ్ని అక్కడ డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత భూమి ఆలోచనలతో సరిగ్గా వర్క్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయక వెంటనే ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. రేయ్ ఏంట్రా ఈరోజు త్వరగా వచ్చావని శారద అంటూ ఉంటే, ఏం లేదమ్మా, నా మూడంతా కూడా డిస్టర్బ్డ్గా ఉంది, అందుకే వచ్చేసానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక శారద లోపల ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు పూర్ణి శారద దగ్గరకు వచ్చి, అమ్మ ఏంటమ్మా ఇది, అసలు ఆ భూమి చేసిన దానివల్ల పాపం అన్నయ్య చాలా బాధపడుతున్నాడు. ఆ శరత్చంద్ర ఆ అపూర్వ అసలు మనుషులే కాదు. వాళ్ళు భూమితో నువ్వు మాట్లాడాలనుకుని ఆ ఇంటికి వెళ్తే నిన్ను ఎంతలా అవమానించారు. వాళ్ళు నీకు చేసిన అవమానానికి తగిన శాస్తి ఖచ్చితంగా జరుగుతుంది, భగవంతుడు వాళ్ళకి శిక్ష వేసి తీరుతాడు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఇక గగన్ పూర్ణి మాటలు విని, ఏంటి పూర్ణి నువ్వన్నది, అమ్మకి అవమానం జరిగిందా ఏంటది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో శారద ఏం లేదులే నాన్న అని చెప్పి కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే, అమ్మ ఏం జరిగిందో పూర్ణిని చెప్పనివ్వు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో పూర్ణి జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్పేస్తుంది. అపూర్వ శారదను విధవరాల్ని చేయాలనుకున్న విషయం గగన్కి తెలిసిపోవడంతో గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ఆ శరత్చంద్రను చంపేస్తానని చెప్పి గగన్ ఆవేశంతో వెళ్తూ ఉంటే, రే వద్దురా ప్లీజ్ రా, నీకు దండం పెడతాను, నువ్వు హంతకుడివైతే అప్పుడు నా పరిస్థితి పూర్ణి పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి శారద గగన్ని బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆ శరత్చంద్రకు ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, అమ్మను ఇంతలా అవమానిస్తాడా అని చెప్పి ఇక తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. గురువారం రోజున ఉదయం భూమికి పెళ్లి జరుగుతూ ఉంటుంది. భూమి ఏడుస్తూ పీటల మీద కూర్చొని గగన్ గురించి ఆలోచిస్తూ, నన్ను క్షమించు బావా, ఇప్పుడు కనుక పొరపాటున ఈ పెళ్లి జరిగిపోతే నేను వెళ్ళేది అత్తారింటికి కాదు కాటికి అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా భూమి పీటల మీద కూర్చొని ఉండగా గగన్ కూడా ఆ పెళ్ళికి వస్తాడు. శరత్చంద్ర మీద పగ తీర్చుకోవడం కోసం అని చెప్పి గగన్ అందరూ చూస్తూ ఉండగా పెళ్లి ముహూర్తం టైంకి ఉదయ్ని పక్కకు నెట్టేసి భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక ఆ విధంగా గగన్ శరత్చంద్ర మీద రివెంజ్ తీర్చుకోవడం కోసం అని చెప్పి భూమి మెడలో అయితే తాళి కట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.